పన్నెండు ఎకరాలలో నూట ఇరవై టన్నులు వాటర్ మెలాన్ పండించినాం. ప్రస్తుతం క్యాలీఫ్లవర్ ఉన్నది, పప్పాయ ఉంది, ఆయిల్ ఫామ్ ఉంది. మాకు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు.
ఓకే,
కొటారి కం కంపెనీకి సంబంధించిన లాటరల్స్ ఏంటంటే ఒరిజినల్ రా మెటీరియల్ తోటి.
నమస్కారం రైతు మిత్రులారా, నేను మీ అభినవ్ కుమార్, Kothari Irrigation తరపు నుండి. రైతు బంధువులారా, ఈరోజు మనం ఒక రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆ రైతు స్వతహాగా ఒక కాంట్రాక్టర్గా, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా, అంతేకాకుండా అతని దగ్గర దగ్గరగా పన్నెండున్నర ఎకరాల వ్యవసాయం కూడా చేస్తున్నాడు. అతని వ్యవసాయ క్షేత్రంలో ఒకేసారి మల్టీ క్రాపింగ్ అంటే ఒకే వ్యవసాయ క్షేత్రంలో వివిధ రకాల కూరగాయలు, పండ్లు, అదేవిధంగా ఆయిల్ పామ్ని అతను వ్యవసాయం చేస్తున్నాడు. అలాంటి వ్యవసాయం గురించి ఈ వీడియోలో మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి, నేను అభినవ్ కుమార్ Kothari Irrigation తరపు నుండి వచ్చానండి.
నమస్తే సార్. సార్ చంద్రశేఖర్ రెడ్డి సార్ నా పేరు.
మీ పేరు? రెడ్డి గారు, మీరు ఈ ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏ క్రాప్ పండిస్తున్నారండి?
మేము ఇందులో ఇంతకుముందేమో కొటారి వాళ్ళకి సంబంధించి మల్చింగ్ వేయించినాము ట్వంటీ ఫైవ్ మైక్రాను. అందులో ఫోర్టీన్ ఎంఐఎల్ డ్రిప్పు వాడి దాని అందులో పప్పాయతో పాటుగా వాటర్ మెలాన్ వేసినాం, ఒకేసారి వేసినాం. వాటర్ మెలాన్ టూ మంత్స్లో ట్వెల్వ్ అండ్ హాఫ్ ఎకర్స్లో వేసినాము. ఆ టూ మంత్స్లో టూ మంత్స్ సెవెంటీ డేస్లో క్రాప్ వచ్చేసింది. అందులో మేము పన్నెండు ఎకరాలలో నూట ఇరవై టన్నులు వాటర్ మెలాన్ పండించినాం.
ఓకే
ప్రస్తుతం ఇప్పుడు పపాయ పిందే కాయ స్టేజ్లో ఉంది, పపాయ బాగుంది. అందులో ఇప్పుడు మేము పపాయ ఈ ఇంటర్నల్ క్రాప్ కింద పపాయ వేసినాము. యాక్చువల్గా మేము వేసింది ఏంటంటే ఆయిల్ ఫామ్కి సంబంధించి తోటలోన ఇంటర్నల్ క్రాప్ కింద పపాయ, వాటర్ మెలాన్ తీసినాం. ఇప్పుడు వాటర్ మెలాన్ తీసిన తర్వాత ఫోర్టీన్ మైక్రాన్లో ఉన్న వాటిలోనే వేసినట్టుమి.
ఓకే.
అందులో అది వాటర్ మెలాన్ కంప్లీట్ అయిపోయినాక అది తీసేసి క్యాలీఫ్లవర్ వేసినాం. ఇప్పుడు ప్రస్తుతం క్యాలీఫ్లవర్ ఉన్నది, పపాయ ఉంది, ఆయిల్ ఫామ్ ఉంది.
సో మీరు అన్నీ అన్నీ ఇప్పుడు ఆయిల్ పామ్కి క్రాప్కి ఇంటర్ క్రాప్గా మీరు క్యాలీఫ్లవరు, పపాయ, ఇంకా వేరే క్రాప్ వేసారు?
మూడు పంటలు మూడు పంటలు Water melon.
Water melon.
ఓకే, అంటే మీరు మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు, ఒకటే క్షేత్రంలో మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు.
మల్టీ క్రాపింగ్ చేస్తాం. అవును అవునండి
ఇప్పుడు ఈ మల్టీ క్రాపింగ్ చేయడానికి మీరు మా Kothari irrigation non I S I lateral వాడారు కదా, అంటే ఇప్పుడు దా దాన్ని దాని యొక్క వాడకం ఎలా ఉంది?
అవునండి, బాగానే ఉంది. మాకైతే ప్రాబ్లం ఏం రాలేదు. వాటర్ మెలాన్ వేసినప్పుడు ఆ రెండు లాటరల్స్ వేసినాము. ఆ లాటరల్స్ తోటి కంప్లీట్గా వాటర్ మెలాన్ వా వాటర్ అందించింది మంచిగా. ఇన్ సఫిషియెంట్గా వాటర్ అందులో నుంచి అయితే వెళ్ళినాయి, ఎక్కడ కూడా లీకేజ్ కాలేవు. అదైతే మాకైతే సాటిస్ఫై ఉన్నాం మేము.
ఇప్పుడు రెగ్యులర్గా మనకు సబ్సిడీ అంటే టిఎస్ఎంఐపి కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సబ్సిడీస్ కొద్దిగా మనం అనుకున్నంత రీతిలో రావట్లేదు.
అవును
ఓన్లీ ఆయిల్ పంప్కి మాత్రమే ఇస్తున్నారు.
అవును,
మీరు ఆయిల్ పంప్ని సబ్సిడీలో తీసుకున్నారా?
ఆయిల్ ఫామ్కి సబ్సిడీ ఇచ్చిర్రు మాకు, ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చిర్రు.
ఓకే, ఎన్ని ఎకరాల్లో ఆయిల్ పామ్ వేశారు?
ట్వెల్వ్ అండ్ హాఫ్ ఎకర్స్లో ఆయిల్ ఫామ్ వేసినాము.
మొత్తం twelve and half acres.
Twelve and half acre ఎకర్స్లో వేసినాము. మాకు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఆయిల్ ఫామ్కి ఇచ్చిర్రు. ఇది కొటారికి సంబంధించింది మల్చింగ్ది కూడా ఎంఐడిహెచ్ కింద పెట్టి ఇస్తామని చెప్పి అప్పుడున్న హెచ్ఓ గారు చెప్పారు. District officer, district horticulture officer Chandra sir ఉండే, చక్రపాణి సార్, ఆయన ఎంఐడిహెచ్ కింద పెట్టి సబ్సిడీ ఇస్తామని కూడా, మల్చింగ్ సబ్సిడీ ఇస్తామని కూడా చెప్పారు.
ఓకే, సో ఫండ్స్ రాగానే మీరు మల్చ్కి సంబంధించిన సబ్సిడీ కూడా క్లెయిమ్ చేసుకుంటారు.
క్లెయిమ్ చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఫోర్టీన్ మిల్, ఇప్పుడు మా Kothari Irrigation యొక్క ఫోర్టీన్ మిల్ వాడుతున్నారు కదా, దీనికి బయట దొరుకుతున్న నాన్ ఐఎస్ఐ లాటర్లు అంటే ఇప్పుడు మీకు మీకు కూడా తెలుసు, మా మామూలుగా మార్కెట్లో ఐఎస్ఐ లాటర్ల కన్నా నాన్ ఐఎస్ఐ లాటర్లు ఎక్కువ ప్రచురణలో ఉంది.
అవును
ఎందుకంటే సబ్సిడీస్ రాలేదు కాబట్టి రైతులు తన డబ్బులతో కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది కాబట్టి.
అవును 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 అవును.
ఇప్పుడు మా లాటర్లకు మిగతా కంపెనీ లాటర్లకు గల వ్యత్యాసాలు ఏంటి?
అయితే కొటారి కం కంపెనీకి సంబంధించిన లాటరల్స్ ఏంటంటే ఒరిజినల్ రా మెటీరియల్ తోటి అది తయారు చేస్తారు కాబట్టి ఇది ఒరిజినల్ ఒరిజినాలిటీ ఉంది. మిగిలిన కంపెనీలు నేను గమనించినట్లయితే వాటిది ఆల్రెడీ యూజ్ చేసిన మెటీరియల్ మళ్ళీ స్క్రాప్ చేసింది దాంతో తయారు చేయడం వల్ల డ్యామేజెస్ ఎక్కువైపోతున్నాయి, కొన్ని లీకేజెస్ కూడా ఎక్కువవుతున్నాయి. ఇది ఒరిజినల్ రా మెటీరియల్ కాబట్టి మాకు మేమైతే సాటిస్ఫైగా ఉన్నాం.
ఇప్పుడు ఈ ఆయిల్ పామ్కి సబ్సిడీ డీటెయిల్స్, ఆయిల్ పామ్ని పెంపకానికి కావాల్సినటువంటి మీరు సాగు చేస్తున్న విధానం గురించి మా రైతులకి, అంటే మీరు ఎందుకు ఆయిల్ ఫామ్ పెట్టుకున్నారు అదొకటి, ఇంకొకటి దాన్ని సాగు చేయడం వల్ల వచ్చే లాభాల గురించి.
మేము ఇప్పుడు మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అనేది, మన దేశం అనేది డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలది సంవత్సరానికి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మనం ఆయిల్ ఫామ్ కింద.
ఆయిల్ పామ్
అంటే మన కరెన్సీ మొత్తము మిగిలిన దేశాలకు వెళ్తున్నది, దానివల్ల మన దేశానికి నష్టం వస్తుంది. ఈ ఆయిల్ ఫామ్ మనం డెబ్బై ఐదు వేల కోట్ల ఆయిల్ ఫాము మన దగ్గరనే పండించి ఆయిల్ను మనదే కాకుండా డెబ్బై ఐదు వేల టార్గెట్ రీచ్ అయ్యి అదనంగా కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి పోవాలనేది మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న దాంట్లో మేము కూడా భాగస్వాములం కావాలి కదా దేశానికి అనేది మేమే పైలట్ ప్రాజెక్ట్ కింద వికారాబాద్ జిల్లాలో ఫస్ట్ మేమే ఇక్కడ స్టార్ట్ చేసినాం.
గవర్నమెంట్.
మా మాకు చూస్తుంటే అక్కడ అక్కడక్కడ ఫీడ్బ్యాక్స్ వేరే ఖమ్మం అట్లాంటి ఏరియాలల్లో ఆల్రెడీ దిగుబడి వస్తుంది. వాళ్ళ మేము చూస్తుంటే వాళ్ళ మాకు చాలా బాగా అనిపిస్తుంది. మేము మిగిలిన అది ఇంకా ఇరవై ఎకరాల పొలం ఉంది, అందులో కూడా ఆయిల్ ఫామ్ వేయాలని మేము అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్కి అది ప్లాన్ చేసుకుంటాం.
ఇప్పుడు మీరు ఆయిల్ పామ్ని ఆయిల్ పామ్ మొక్కని ఎన్ని రోజుల మొక్క లేదంటే ఎన్ని సంవత్సరాల మొక్కని నాటారు? నాటినాక drip irrigation వేసినాక దాని ఎదుగుదల, Kothari drip irrigation వాడినాక దాని ఎదుగుదల ఎలా ఉంది?
అంటే యాక్చువల్గా వాళ్ళు ఎనిమిది నుంచి పది నెలల మొక్క ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు అది ట్రాన్స్పోర్టేషన్లో వచ్చేటప్పుడు వచ్చేటప్పటికి కొంచెం అది డ్యామేజ్ అవుతుంటుంది. అది కొంచెం సెట్ అయ్యి కింద అన్ని రూట్స్ అన్నీ పోయే వరకు ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత దాని కొత్త బ్రాంచెస్ వస్తుంటాయి. బాగానే ఉంది ఇప్పటికల్లా, మంచిగా చెట్టు ఆ విధంగా ఎదిగింది మంచిగా అంత మొక్క. దీనికి సమ్మర్లో దీనికి జనుము అనే జనుము చేసినాం కింద. ఇదంతా సమ్మర్లో జనుము వేసినాము అంటే చెట్టుకి కింద నుంచి వేడి అట్లాంటివి తగలకుండా ఈ సైడ్ మొత్తం పక్కన మొత్తము జనుముతోటి మొత్తం కవర్ చేసినాం. ఇంకోటి వాటర్ కూడా వెళ్ళిపోకుండా ఆ జనుము కాపాడుతుంది. అట్లనే చెట్టుకు భూమి వేడి కూడా చెట్టుకు తగలకుండా
అంటే ఓ రకంగా చెప్పాలంటే మీరు ఒక న్యాచురల్ మల్చ్ కింద దీన్ని వాడుతున్నారు.
రెండు రకాలుగా ఇప్పుడు ఇది ఇది ఎరువు కూడా అయిపోతుంది.
రెండు రకాలు.
ఇది ఇది ఎరువు అయిపోతుంది.
అవును,
ఇది రెండు రకాలుగా మనకి యూజ్ అవుతుంది అనేది ఉద్దేశంతో సమ్మర్లో జనుము అనేది పండించినాం.
ఓకే.
దాని కింద
సో ఇది ఇది వేయటం అనేది మొక్క పెరుగుదలకు మంచిది అంటారు.
మంచిది. ఇది ఎరువులాగా పనిచేస్తుంది ఇది.
ఓకే
ఇప్పుడు మనము పొటాషు, యూరియా, డిఏపి కంటే ఇది చాలా జనుము బాగా బలం ఇస్తుంది మొక్కకి.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు మా Kothari Irrigation drip irrigation మీరు వాడుతున్నారు కదా, మా కంపెనీ యొక్క సర్వీస్ కానీ సర్వీస్ ఎలా ఉంది?
అవును,
మా డీలర్స్ మా ఇప్పుడు మీరు ఇక్కడ ఏ మీరు తీసుకున్నారు గోప గోప తీసుకున్నారు కదా.
మాకు గోపాల్ గోపాల్ దగ్గర తీసుకున్నాం. ఆయన్నే ఇదంతా కంప్లీట్గా ఆయన్నే చేయించిండు. గోపాల్ ఎప్పుడు ఫోన్ చేసినా వస్తాడు, మాకు సర్వీస్ బాగా ఇస్తాడు. ఏ ఏ టైం మార్నింగ్ చేస్తే మార్నింగ్, ఈవినింగ్ ఎప్పుడు అనకుండా కూడా వచ్చేసి ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నా వచ్చి చేసి మాకు సర్వీస్ మాత్రం బాగా ఇస్తాడు.
సరే, ఇప్పుడు మీరు బొప్పాయి కూడా వేశారు కదా, ఈ బొప్పాయ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
అవును,
అంటే ఇంకెన్ని రోజుల్లో ఇది
ఇది eight months crop, eight months నుంచి పపాయ స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం ఇది ఫోర్ మంత్స్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఫ్లవరింగ్ ఉంది, ఇప్పుడు పిందె దశ, కాయ దశ, కాయ దశలో ఉంది.
ఫ్లవరింగ్, ఇప్పుడే ఫ్లవరింగ్ ఇదంతా స్టార్ట్.
ఇప్పుడు మనకి ఇంకో ఫోర్ మంత్స్ తర్వాత మనకి తెంపడానికి వస్తుంది.
సార్, ఇప్పుడు మీరు మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు కదా, ఈ మల్టీ క్రాపింగ్ చేయడం వల్ల లాభాలు ఏంటి అనేది మీరు మా రైతులకు చెప్తారు.
అవును
ఎందుకంటే నాకు టెక్నికల్గా తెలుసు మల్టీకి మేము జనరల్గా ఎక్కడికైనా మే పోయినా వెళ్ళినా కూడా ఫార్మర్స్కి ఎప్పుడు మల్టీ క్రాపింగే చేయమని చెప్తాం.
అవును అవును
ఎందుకంటే ఒక క్రాపు ఒక ఒక సీజన్లో వాళ్ళకి ఈల్డింగ్ వస్తుంది, ఇంకో క్రాప్ ఇంకో సీజన్.
అవును అవును.
సో మీరు కూడా మీ మాటల్లో రైతులకి అర్థమయ్యేటట్టుగా మల్టీ క్రాపింగ్.
అయితే మల్టీ క్రాపింగ్ వల్ల లాభాలు ఏంటంటే ఆయిల్ ఫామ్ చెట్లు నైన్ మీటర్ డిస్టెన్స్కి మనం మెయింటైన్ చేస్తాం.
అవును.
ఆ నైన్ మీటర్స్ ఫో ఫోర్త్ ఇయర్ పంటకు స్టార్ట్ అవుతుంది. ఆ ఫోర్ ఇయర్స్ మనకి ఇంటర్నల్ క్రాప్స్ వల్ల లాభాలను చేకూర్చు రైతుకు లాభాలు చేకూరుస్తాయి. వాటి వల్ల పెట్టుబడి కూడా మనకి తగ్గిపోతుంది. మనం ఎంత టోటల్గా పొలం ఎంత ఎంత ఉందో అంత మనం చేయాల్సిందే, మెయింటైన్ చేయాల్సిందే. అందులో ఇప్పుడు మల్టీ క్రాప్ పెడితే దానివల్ల మనకి అదనంగా మనకు ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వాటర్ మెలాన్ పెట్టినాం మేము, టూ మంత్స్ టెన్ డేస్లో కంప్లీట్ అయిపోయింది. మాకు నియర్లీ నూట ఇరవై టన్నులు మనకి మంచి రేట్ అందింది.
ఓకే.
నూట ఇరవై టన్నులు దిగుబడి వచ్చింది మాకు.
ఓకే.
ఇప్పుడు అది పోంగనే అది తీసేసి క్యాలీఫ్లవర్ పెట్టినాం. క్యాలీఫ్లవర్ కూడా మాకు ఇప్పుడు వన్ మంత్లో క్యాలీఫ్లవర్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పపాయ ఒక్కొక్క ప్లాంట్కి distance six feet distance maintain చేసినాం. ఆ సిక్స్ ఫీట్ మధ్యన మేము వాటర్ మిలాను వాటర్ మిలాన్ అయిపోయిన తర్వాత క్యాలీఫ్లవర్ ప్లాన్ చేసుకున్నాం.
సో మీకు ఎప్పుడు ఏదో ఒక పంట ప్రొడక్షన్కి చేతికి అందుతూ ఉంటుంది.
చేతికి అందుతుంది. అవును అవును, క్యాష్ రొటేషన్ లేబర్ లేబర్కు లేబర్కు పనిచేస్తాయి అవి ఆ డబ్బు.
సో మీకు క్యాష్ రొటేషన్ కూడా జరుగుతుంది. సో అంటే మీ మీరు చెప్పే మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు జనరల్గా రైతులకి ఒక అపోహ ఉన్నది, ఇప్పుడు గవర్నమెంట్ ఆయిల్ పామ్ వేయమని చెప్పేసి మమ్మల్ని బాగా ప్రెజర్ పెడుతుంది, కానీ ఆయిల్ పామ్ వేస్తే నాలుగు సంవత్సరాల వరకు మేము ఏం పంట పండించుకోలేకపోతాం కదా, దాన్ని ఎలా అధిగమించాలనే ఆలోచనలు ఉన్నారు. మీరు ఇప్పుడు చెప్పిన ఈ ఒక ఐడియాతో రైతులు ఖచ్చితంగా మీరు కూడా ఆలోచించి ఆయిల్ పామ్ వేసుకున్నా కూడా ఇంటర్ క్రాప్ కింద చాలా క్రాప్స్, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా పప్పాయ కానివ్వండి, వెజిటేబుల్ క్రాప్స్ కానివ్వండి, లేదంటే వాటర్ మెలన్ కానివ్వండి, ఇలాంటి క్రాప్స్ని మీరు ఇంటర్ క్రాప్లోగా వేసుకొని ప్రొడక్షన్ తీసుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును
ధన్యవాదాలు చంద్రశేఖర్ రెడ్డి గారు, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి మా రైతులకి విలువైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సార్, నమస్తే sir. Sir
ఈ ఇన్ఫర్మేషన్ మా రైతులందరికీ నచ్చుతుంది అనుకుంటాను. అలా కాకుండా అలాగే కాకుండా మీరు చెప్పిన విధంగా వాళ్ళు కూడా వ్యవసాయం చేసి మీరు మీరు ఎలా అయితే ఉత్పత్తి చేసి లాభాలు తీసుకున్నారో వాళ్ళు కూడా మీలాగే ఉత్పత్తి రకరకాల కూరగాయలు కానివ్వండి, ఇంటర్ క్రాపింగ్ లేదా మల్టీ క్రాపింగ్ చేసి లాభాలు తీసుకుంటారని ఆశిస్తూ నమస్కారం.
sir thank you sir.
So రైతు బంధువులారా, చూశారు కదా, మీరు కూడా తక్షణమే మీ వ్యవసాయ క్షేత్రంలో ఈ మల్టీ క్రాపింగ్ పద్ధతిని వాడడం ఆరంభించడం చాలా మంచిది. మీకు అధిక దిగుబడులు, అధిక లాభాలను చేకూరుస్తుంది.
మరిన్ని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Kothari irrigation YouTube channel subscribe చేసుకోండి. మిత్రులారా, మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం. సెలవు.